మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి. We want, we want, we want. పశ్చిమ బెంగాల్లో ఈ నెల తొమ్మిదవ తారీఖున ఆర్జీకర్ హాస్పిటల్ ప్రాంగణంలో ఒక women doctor trainee, post graduate చేసినటువంటి డాక్టర్ని అమానుషంగా చెప్పలేనటువంటి రీతిలో ఆవిడ్ని అత్యాచారం చేయడం, అంటే రేప్ చేయడం, తర్వాత మర్డర్ చేయడం అనేటువంటిది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ, మానవులు అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి చర్య. అనేక మంది పుర ప్రముఖులు, ప్రజా సంఘాలు, విద్యార్థులు అందరు కూడా దేశవ్యాప్తంగా అశ్రు నివాళి అర్పిస్తూ, క్యాండిల్ ర్యాలీలు చేస్తూ, we want డెమా జస్టిస్ అనే నినాదంతో వెలుగెత్తి చాటుతూ ఉన్నప్పటికీ కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించడం అనేటువంటిది అమానుషం. నేను మేము భారతీయ జనతా పార్టీ తరపున దారుణంగా ఆ విషయాన్ని పరిగణిస్తూ ఆ చర్యను ఖండిస్తున్నాం. ఇంకా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే పశ్చిమ బెంగాల్ ప్రధా ముఖ్యమంత్రి ఒక లేడీ మమతా బెనర్జీ అనేటువంటి వ్యక్తి, ఒక మహిళ, ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఇంతటి అత్యాచారాలు, అనాగరిక చర్యలు జరుగుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా, ఏమి చర్యలు తీసుకోకుండా వారం రోజులకు పైన గడుపుతున్నారు అటనంటే, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్నటువంటి ఇష్యూ పైన సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇప్పుడు ఆత్మహత్య, ఇంకో విధంగా చనిపోయింది అమ్మాయి, అట్లని లేనిపోని సాకులంతా కూడా చెప్పడము, చూపించడము, దీన్ని మసిబూసి మారేడుకాయ చేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళు కల్పించుకుంటూ ఆ విధంగా వాళ్ళు చేస్తున్నారు. దాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు చిత్తూరు నగరంలో పుర ప్రముఖులు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ మహిళలు, విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు చనిపోయినటువంటి డాక్టర్కి అశ్రునివాళి అర్పిస్తున్నాం, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఆ దోషులను వెంటనే శిక్షించాలి. అదేవిధంగా కేసు తీవ్రగతిన దర్యాప్తు చేయాలి. ఓ నాలుగైదు రోజులు, వారం రోజులు ఒక కేసు దర్యాప్తు చేయడానికి ఒక వారం రోజులు చాలు.
కమిట్మెంట్తో చేసినట్లయితే దోషులను వెంటనే శిక్షించేదానికి ఉంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరి ప్రజల మనోభావాలను కూడా సాటిస్ఫై చేయాలి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారిని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
వెస్ట్ బెంగాల్లో డాక్టర్ మౌమితాని ఏ విధంగా దారుణంగా ఒక హేయమైన చర్య జరిగిందని మనందరికీ కూడా తెలుసు. ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క సంఘటన ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. అదేవిధంగా అత్యాచారం చేసి హత్య చేసినారని కూడా మనందరికీ తెలుసు. ఇంత ఘోరమైన ఘటన, హేయమైన ఘటన జరిగుంటే వెస్ట్ బెంగాల్లో కనీసం వాళ్ళు ఏమాత్రం ఈ దోషుల్ని పట్టుకోవడం కానీ, లేదంటే ముందుకు ఏ విధంగా అరెస్ట్ వీళ్ళని శిక్షించాలని చెప్పి కొంచెం కూడా ఆలోచించడం లేదు. ఇంకొక విషయం ఏదంటే ఈ ఈ ఘటన జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క క్యాండిల్ ర్యాలీస్ కానీ అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. అదేవిధంగా మనకు ఈరోజు చిత్తూరు జిల్లాలో, చిత్తూరు హెడ్ క్వార్టర్స్ అయినటువంటి చిత్తూరులో ఈరోజు ఈ ఈ యొక్క ఈ యొక్క ఘటనని మేమందరం కూడా ఖండిస్తూ ఈ క్యాండిల్ ర్యాలీ అనేది జరిపి జరిపించడం జరిగింది. కాబట్టి ఎవరైతే వీళ్ళు పర్పిట్రేటర్స్ ఉన్నారో వాళ్ళని they have to be very strictly punished అని చెప్పి మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము. కాబట్టి ఈ ఈ యొక్క స్త్రీలని ఈ విధంగా అత్యాచారం చేయడం, అదేవిధంగా వాళ్ళకు ఒక రక్షణ లేకుండా పోతుంది. ఈ ఘటన ఏదైతే ఉందో దీన్ని ఒక సూసైడ్గా చిత్రీకరించ చిత్రీకరించడం అనేది చాలా బాధాకరం. తర్వాత దీన్ని ఈ కేసుని సిబిఐకి అప్పగించిన తర్వాత ఇది కొంచెం ముమ్మరం అవుతా ఉంది. రేపు అంటే పదిహేడో తేదీ ఈ పూర్తి దేశవ్యాప్తంగా కూడా అందరూ డాక్టర్స్ కూడా నిరసన తెలియజేస్తున్నారు. ఈ ఈ ఇట్లాంటి సంఘటనలు ఇక మీదట జరగకుండా ప్రతి ఒక్కరు కూడా తాము బాధ్యత అనేది తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ యొక్క ఘటనని మహిళలకు రక్షణ రక్షణ కల్పించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఏదైతే వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం ఉందో దోషుల్ని ఇంతవరకు శిక్షించకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ దోషుల్ని ఎన్కౌంటర్ అయినా చేయాలి, లేకపోతే మమతా బెనర్జీ రాజీనామా చేయాలనేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అనేక రాష్ట్రాల్లో జరిగినటువంటి సంఘటనలో ఏదైతే కమ్యూనిస్ట్ కాంగ్రెస్ ఎవరైతే నాయకులు ఉన్నారో క్యాండిల్ ర్యాలీ చేసినటువంటి ఆ మేధావులంతా ఈరోజు ఎక్కడికి పోయారని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఆ యొక్క కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి. చిత్తూరు నగరంలో మహిళా మోర్చా తరపున పెద్ద ఎత్తున ఈరోజు అనేక మంది విద్యార్థిని విద్యార్థులతోటి ఈ యొక్క సంతాప ర్యాలీని క్యాండిల్ ర్యాలీతో పాటు చేస్తున్నాము. ఆ యొక్క కుటుంబానికి ఇక్కడ నుంచి ప్రజలందరి తరపున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని, అదేవిధంగా దోషులందరినీ కూడా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ చేస్తున్నాము.